వీభోవరా ధారావాహిక ఇరవై ఐదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాశీలో గంగాస్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు విజయేంద్ర స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. బాల్యంలో అనాథ అయిన ఆయనను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటారు రామశర్మ గారు. దుర్గారావు అనే వ్యక్తి వలన అంగవైకల్యం పొందిన విజయ్ సన్యాసం స్వీకరించి విజయేంద్ర స్వామీజీ అవుతారు. గతం నుండి బయటకు వచ్చిన విజయానంద కాశ్యప శర్మ మృతదేహాన్ని తన వద్దకు తెప్పించుకుంటాడు. రుద్రమతో సహా ఇతర కుటుంబ సభ్యులు ఆయనను కలుస్తారు. అతిరథ మహారథులు, సమాజ ధారకులు అందరికీ శ్రీముఖాలు అందాయి. కవరును చించి అందులోని తెల్ల కాగితాన్ని చేతికి తీసుకున్నారు. ఆత్రంగా మడత విప్పారు. పాపం పండింది, పతనం తథ్యం, వీభోవరా. ఆశ్చర్యపోయారు ఎవరికి వారు. ఆ పది మంది సంఘ సంస్కర్తలు ఆందోళనతో హడలిపోయారు. అందరూ ఒకరికి మరొకరు ఫోన్ చేసి మాట్లాడుకున్నారు. ఎవరు ఈ వీభోవరా? అందరి హృదయాల్లో అదే ప్రశ్న. ధన్బాద్ జార్ఖండ్ నుంచి వచ్చాయి అన్ని కవర్లు అని గ్రహించారు. పాపం పండింది, పతనం తథ్యం అర్థమేమిటి? అందరూ తల జుట్టును పీక్కున్నారు. పరిపరి విధాల ఆలోచించారు. కానీ వారికి ఏమీ తోచలేదు. అందరి హృదయాల్లో భయం ప్రారంభమైంది. ఎవరు ముందు, ఎవరు వెనుక? వీభోవర గురికి బలైపోయేది ఎవరు? ప్రతి ఒక్కరూ వారి గత జీవితాల్లో చేసిన పాపాలను తలచుకోసాగారు. దుర్గారావు చిన్నతనం నుండి తండ్రి భీమారావు అండను చూసుకుని అనేక నేరాలు చేశాడు. ఇల్లీగల్ వ్యాపారాలు, దొంగ సారాయం, గంజాయి, నల్లమందు వ్యాపారం, తాలూకా జిల్లాల వారీగా శిష్య బృందం. నిక్సన్ ఇంగ్లాండ్తో చేతులు కలిపి విషపూరిత డ్రగ్స్ విక్రయం, అల్లామియాతో కలిసి దొంగ నోట్ల చలామణి, బాలికలను రేప్ చేయడం. కొడుకు జూనియర్ భీమారావు ముమ్మూర్తుల తండ్రి బాటలోనే నడిచి తన తండ్రి స్టేట్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, రాజకీయ దురంధరుడై మ్యాన్ మేకర్ అన్న పేరు సంపాదించుకున్న మహా గొప్ప నాయకుడైనందున తాను ఏం చేసినా ఎవరూ ఎదుట నిలబడలేరని యూత్ లీడర్ పేరుతో పైలా పచ్చీస్గా రౌడీ స్నేహితులతో తాగడం, జూదమాడడం, ఆడపిల్లల్ని బలాత్కారంగా హింసించడం, చంపడం, ఆలయాల విగ్రహాల దొంగతనం, అమ్మకం, దొంగనోట్ల చలామణి, డ్రగ్స్ విక్రయాలతో డిటో తండ్రి దుర్గారావుగా వర్తించడం.
ముస్తాఫా మున్నా వారి హితుడు కలకత్తా ఖాన్. దొంగనోట్ల వ్యాపారం, డ్రగ్స్ వ్యాపారం, కల్తీ సారాయం వ్యాపారం, పేద ఆడపిల్లలకు బ్రతుకు తెరువు, ఉద్యోగాలను కల్పిస్తామని మాయమాటలు చెప్పి ముంబైకి, కలకత్తాకు, ఢిల్లీలోని రెడ్ లైట్ ఏరియాలకి, అరబ్ దేశాలకు తరలించి విక్రయించడం. రొయ్యల రోసమ్మ వారి హితుడు రాణిపేట రంగా. బ్రోతల్ హౌసెస్ నిర్వహణ, డ్రగ్స్ విక్రయం, దొంగనోట్ల వ్యాపారం, ఆడపిల్లలను మభ్యపెట్టి అమ్మకం. వజ్రాల వరహాలు వారి హితుడు బాంబే బాబా. వయస్సుకు వచ్చి పేదరికంలో ఉన్న ఆడపిల్లలకు ఉపాధి ఆశ కల్పించి బాంబే, కలకత్తా, ఢిల్లీలకు తరలించి విక్రయించడం. డ్రగ్స్ పంపకం, దొంగ సారాయం వ్యాపారం, గంజాయి, నల్లమందు విక్రయం, యువతులను అరేబియాకు ఉద్యోగ నెపంతో పంపడం. సాల్మన్ శాస్త్రి వారి హితుడు బద్వేలు బాలు. ఆశలు కల్పించి పేద నిరక్షరాస్య హైందవులను మత మార్పిడి చేయించడం, మందు పొందు కల్పించడం, దొంగనోట్ల మార్పిడి, డ్రగ్స్ విక్రయం, యుక్త వయస్కులైన బాలికలను, పేద ఆడవారిని అరేబియా, గల్ఫ్ కంట్రీలకు పంపడం. అందరూ వారి వ్యాపారాలు సజావుగా సాగడానికి కొందరు చీప్ క్యారెక్టర్ పోలీసుల్ని తమ గుప్పెట్లో పెట్టుకోవడం, అన్యాయాన్ని న్యాయంగా నిరూపించడం, దానికి తోడుగా కొందరు న్యాయవాదులను, డాక్టర్స్ను తమ అధీనంలో ఉంచుకొని తమ తమ కార్యకలాపాలను కేవలం వ్యక్తిగత స్వార్థం, డబ్బు కోసం విశిక్షణారహితంగా వర్తించడం వారందరికీ షరా మామూలే. ఆ స్థితిలో జీవితాన్ని సాగిస్తున్న ఆ సంఘ విద్రోహులకు వీభోవరా సందేశం నెత్తిమీద పిడుగు పడ్డట్లయింది. ఆ సందేశం ఎప్పుడు ఎవరితో ఆరంభం కానున్నదనే భయం అందరిలో ఏర్పడింది. యథార్థంగా వారందరూ చెడ్డవారు కాదు, కొందరు మంచివారే. కానీ కారణాంతరాల వలన డబ్బు కోసం ఆ విషవలయంలో పడిపోయినవారు. కాలగతిలో వారు ప్రవాహంలో పడిన వస్తువు ముందుకు సాగిపోవాల్సిందే కానీ వెనుదిరిగి వారి వ్యతిరేకతను మిగతా వారికి చెబితే వీరి ప్రాణాలకు ప్రమాదం. ఆ కారణంగా వ్యతిరేకతతో మనస్సు మారం చేస్తున్నా ఆ వలయం నుండి బయటకు రాలేకపోతున్నారు. అందరూ వారి సుప్రీం బాస్ దుర్గారావుకు ఫోన్ చేసి వారి వారి అభిప్రాయాలను చెప్పారు. కొందరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సెక్యూరిటీ కావాలని అడుగుదాం అని సూచించారు. జవాబుగా దుర్గారావు, పోలీసుల్లో అందరూ మనకు సాయం చేస్తారని మనం నమ్మకూడదు. కాశ్యప్ వర్గం వారు చాలామంది ఉన్నారు. వారు మనలను సవాలక్ష ప్రశ్నలు అడుగుతారు. వారి ప్రశ్నలకు మనం జవాబు చెప్పలేం. వారు మనల్నే అనుమానించవచ్చు. కనుక ఈ స్టేజిలో మనం పోలీసులను శరణు కోరడం తగదు. కోర్టులో మన జూనియర్ భీమారావు నిర్దోషిగా వింధ్య కేసులో రుజువైంది. ఆ సందర్భంలో నేనొక గొప్ప పార్టీని ఏర్పాటు చేస్తున్నాను. మీరంతా రావాలి.
అందరం కలిసి మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వద్దాం అన్నారు డెబ్భై సంవత్సరాల దుర్గారావు. అందరూ సమ్మతించారు. పార్టీ ముందు గానా బజానాతో చాలా గొప్పగా సాగింది. ఆ పార్టీలో హైదరాబాద్ నుండి వచ్చిన నర్తకీమణులతో కలిసి నలభై సంవత్సరాలు పైబడ్డ రొయ్యల రోసమ్మ, బద్వేలు బాలమ్మ నాట్యం చేయడం విశేషం. అన్నీ ఘనంగా ఉన్న వారి భంగిమలకు పురుష పుంగవులంతా పులకించిపోయారు. పార్టీ ఘనంగా ముగిసింది. నర్తకీమణులు వెళ్ళిపోయారు. సభ్యులందరూ మిగిలారు. సోదర సోదరీమణులారా, మనమంతా రెండు వారాల పాటు ఆనందంగా గడపడానికి కేరళ అలప్పి బోట్ హౌస్కు వెళ్తున్నాం, దుర్గారావు నవ్వుతూ అనౌన్స్ చేశాడు. అందరూ ఆనందంగా తలలు ఆడించారు. అనుకున్న ప్రకారం మిత్రులందరూ ఆనందంగా రైల్లో ఏసీ ఫస్ట్ క్లాసులో కొచ్చిన్ చేరుకున్నారు. కొచ్చిన్ నుండి అలప్పీకి యాభై కిలోమీటర్లు. మూడు ట్యాక్సీల్లో అందరూ అలప్పీకి బయలుదేరారు. ఒకటిన్నర గంటలో అలప్పీ చేరారు. వీరిని టాక్సీవాలాస్ అలప్పీ బోట్ హౌసెస్ ప్రాంతాల్లో దించారు. బాడుగ తీసుకుని వారు వెళ్ళిపోయారు. మరో ట్యాక్సీలో జూనియర్ భీమారావు కలకత్తా ఖాన్ బజారుకు వెళ్ళి కావలసిన మందు, తినుబండారాలు, పండ్లు కొనుక్కొని మిగతా వారిని చేరారు. బోట్ ఓనర్స్ వీరిని చుట్టుముట్టారు. బేరమాడి పది మందికి రోజుకు ఇంతని తీర్మానం చేసుకుని అడ్వాన్స్ ఇచ్చి అందరూ కళ్లకు బాగా సుందరంగా కనిపించిన రెండు అంతస్తుల బోట్లో ప్రవేశించారు. బోట్ దరి నుండి నీటి మధ్య భాగానికి కదిలింది. అందులో బెడ్రూమ్లు, టాయిలెట్స్, ఫర్నిచర్, కిచెన్స్ అన్నీ ఉన్నాయి. అందరూ కూర్చొని మందు బాటిల్స్ ఓపెన్ చేశారు. ఆనందంగా తాగారు, తిన్నారు. మత్తులో తూలుతూ పడకలపై వాలిపోయారు. నాలుగు గంటల తర్వాత లేచారు. కొందరు కావలసినవి తిన్నారు. మరికొందరు మందును రెండవ రౌండ్ ప్రారంభించారు. కొందరు గేలాలతో చేపలను పట్టసాగారు. ఒక అరగంటలో దాదాపు ఇరవై చేపలను పట్టారు. బోటు డ్రైవర్ చేత చేపలను క్లీన్ చేయించి అన్నం, చేపల పులుసును తయారు చేయించుకొని ఆనందంగా మందు తాగుతూ రాత్రి భోజనం చేశారు. అందరూ పై అంతస్తుకు వెళ్ళి బోటు పైన అటూ ఇటూ పచారులు చేశారు. సమయం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతం. వీభోవరా జ్ఞాపకం వచ్చాడు. గుండెల్లో దడ ప్రారంభమైంది. అందరూ మౌనంగా ప్రాణభయంతో పడకలు చేరారు. ఉదయాన్నే లేచి బెడ్ కాఫీలు తాగి పళ్ళు తోమడం, స్నానం ముగించి మందు, గానా భజానాతో చేపల వేటతో మూడు రోజులు బయట ప్రపంచానికి సంబంధం లేకుండా బోట్ హౌస్లో పరమానందంగా ఉండిపోయారు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక ఇరవై ఆరో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.